హాయ్ అండి, నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అందుకే స్టార్టింగ్లో చెప్తున్నాను, ఎందుకంటే లాస్ట్లో మీరు మర్చిపోతుంటారు. అందుకని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి వీడియో మొత్తం చూడండి. మీరు లైక్ చేస్తే వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది, అందుకని చెప్పేసి. ఎపిసోడ్లో ఫస్ట్ రాజా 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 the great రా అని పాటతో స్టార్ట్ అవుతుంది. అందరూ చాలా సంతోషంగా డ్యాన్స్ అది చేసేయడం అయితే జరుగుతుంది. డ్యాన్స్ చేసేసిన తర్వాత విష్ణుప్రియ, నబీలు, తర్వాత నిఖిల్ ముగ్గురు కూర్చుంటారు. అప్పుడు విష్ణుప్రియ ఏమంటుందంటే, చెఫ్ నవ్వుతూ నవ్వుతూ చాలా మాటలు చెప్పాడు అని చెప్పేసి అంటే ఏంటి అని చెప్పేసి అడిగితే, ఏంటి సోలో బాయ్ సోలో బాయ్ అనేది సొల్లు బాయ్లా అయిపోయింది బయట అని చెప్పేసాడు ఫ్లోలో అని చెప్పేసి అంటే ఎవరిని అని అంటే గౌతమ్ని అని అంటుంది విష్ణుప్రియ. తర్వాత ఏంటంటే తను చెప్పే కొన్ని డైలాగులు ఉంటాయి, ఆ డైలాగులు మాత్రం సినిమా డైలాగులా ఉంటాయని చెప్పాడు అని చెప్పేసి, ఎవరి గురించి అంటే గౌతమ్ గురించి అని చెప్పేసి అంటుంది. స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్పేస్తున్నాడు ఆయన నవ్వుతూ నవ్వుతూ ఇవన్నీ మాటలు అని చెప్పేసి విష్ణుప్రియ అంటుంది. తర్వాత ఏంటంటే కొన్ని మాటలు తను ఎక్కడ ఎలా మాట్లాడాలనేది తనకు తెలుస్తుందని కూడా అతను చెప్పారంటే అప్పుడు నిఖిల్ అంటాడు, అవును వాడికి ఉంటుంది, ప్రతి మాట కరెక్ట్గా ఆలోచించి మాట్లాడతాడని చెప్పేసి నిఖిల్ అనడం జరుగుతుంది. మరి అది పాజిటివ్ నెగిటివ్ అయితే మనకు అర్థం కావట్లేదు. మాట్లాడిన తీరైతే కరెక్ట్గానే మాట్లాడతాడు గౌతమ్ అయితే, ఎక్కువగా మాట్లాడు, సిచ్యువేషన్ ప్రకారమే తను మాట్లాడతాడు. ఈ విధంగా అవుతూ ఉంటుంది. తర్వాత టాస్క్ అనేది పెట్టడం జరుగుతుంది. మధ్యలో ఒక రుమాల్ అనండి, జెండా అనండి, ఏదో ఒక క్లాత్ టైప్ పెడతారు, జెండా అని అంటున్నారు దాన్ని. దాంట్లో ఏంటంటే ఫస్ట్ ఎవరు వెళ్ళి దానిని పట్టుకోవాలి, అది లాస్ట్ దాకా పట్టుకోవాలి, బజ్ మోగిన దాకా అన్నమాట. ఈ ఆట అయితే స్టార్ట్ అవుతుంది. ఎవరైతే దాన్ని పట్టుకుంటారో బజ్ మోగిన దాకా ఎవరి చేతిలో లాస్ట్ దాకా ఉంటుందో వాళ్ళు ఉన్న వాళ్ళలోంచి ఎవరినైనా ఒకరిని తీసేయచ్చు అన్నమాట. దీంట్లో గౌతమ్ ఆడిన విధానం చూస్తుంటే చాలా బాగున్నది నిజంగానే. పట్టువదలని విక్రమార్కుడా అని అనిపించింది నిజంగానే. చాలా బాగా ఆడాడు గౌతమ్ అనేది. ఫస్ట్ టైము వెళ్ళి గౌతమ్ గట్టిగా పట్టుకుంటాడు. గౌతమ్ పట్టుకున్న వెంటనే చాలా అందరూ మీద పడతారు. తర్వాత నిఖిల్ కూడా వెనక నుంచి లాగుతాడు. ఫస్ట్ అవినాష్ లాగేస్తుంటా అంటే వీళ్ళు గట్టిగా అన్నప్పుడు విష్ణుప్రియ కొంచెం దెబ్బ కూడా తగులుతుంది ముక్కు మీద. అంత విధంగా బాజు మోగిన దాకా గౌతమే పట్టుకుని ఉంటాడు. చాలా బాగా మంచి ఫోకస్గా ఆడతాడు గౌతమ్ అయితే మాత్రం, పట్టుకుని ఉంటాడు. అది పట్టుకున్న తర్వాత ఎవరిని తీసేయాలంటే ఫస్ట్ నబీల్ని తీసేస్తాడు. ఎందుకంటే నబీల్ నువ్వు స్ట్రాంగ్ ప్లేయరు, నేను ముందుకు వెళ్ళాలి, ఆల్రెడీ నువ్వు ఓటు అప్పీల్ అయితే చేసుకున్నావు కదా, నేను ముందుకు వెళ్ళాలని అంటే నువ్వు తప్పుకుంటేనే మంచిది, స్ట్రాంగ్ కదా అని చెప్పేసి అని అంటాడు. ఓకే అంటే నబీల్ కూడా అంతే చేయడు, ఎందుకంటే ఆల్రెడీ తను ఓటు అప్పీల్ చేసుకున్నాడు కనుక అందుకని చెప్పేసి. తర్వాత సెకండ్ రౌండ్ పెడతాడు. సెకండ్ రౌండ్ కూడా వెళ్ళి గౌతమ్ దాని మీద గట్టిగా పట్టుకుని పడుకుండిపోతాడు. దాని మీద నిజంగానే పడుకుండిపోతే చాలా గట్టిగా, అంటే మనకి ఎపిసోడ్ అయితే చాలా కొంచెం సేపు చూపించారు కానీ లైవ్తో అయితే చాలాసేపు పట్టుకున్నాడు నిజంగానే. ఎన్నో దెబ్బలు తగులుంటాయా అని చెప్పి అందరూ ఒకళ్ళ మీద ఒకరు పడిపోవడమే కదా, అంత గట్టిగా లాక్కొని లాక్కొని అంతా చేసుకుని బాజు మోగింటప్పుడు మళ్ళీ గౌతమ్ చేతిలోనే ఉంటుంది అది. ఇప్పుడు గౌతమ్ తీసేయాలి, గౌతమ్ చేతిలో నబీల్ కదా ఇప్పుడు సంచాలకం పట్టుకుంటే అప్పుడు బజ్ మోగినప్పుడు అందరి చేతులు దాని మీదే ఉంటాయన్నమాట.
కానీ నబీలు కరెక్ట్గా చెప్తాడు ఏంటంటే స్టార్టింగ్ పట్టుకున్నది గౌతము, తర్వాత ఎక్కడ తను వదలలేదు, లాస్ట్ బెల్ బజ్ మోగినప్పుడు కూడా గౌతమ్ చేతిలోనే ఉంది. అంటే స్టార్టింగ్ నుంచి ఎండ్ దాకా గౌతమ్ చేతిలో ఉంది కనుక గౌతమే దాంట్లో విన్నర్ అని చెప్తాడు. అప్పుడు ఎవరిని తీసేయాలంటే ప్రేరణని తీసేస్తాడు. ఎందుకంటే ఆల్రెడీ నువ్వు ఓటు అప్పీల్ చేసుకున్నావు కదా అందుకని చెప్పేసి రీజన్ చెప్పి తీసేస్తాడు, కరెక్ట్గానే చెప్తాడు. తర్వాత రౌండ్ వస్తుంది. తర్వాత రౌండ్లో కూడా గౌతమ్ వెళ్ళి పట్టుకుంటాడు. నిజంగా చాలా గట్టిగా పట్టుకుంటాడు. చాలాసేపు దాకా ఫైట్ అవుతూనే ఉంటుంది. అవినాష్, రోహిణి కూడా పట్టుకొని లాగడానికి ప్రయత్నం చేస్తుంది. నిఖిల్ ఉన్నాడంటే ఆలోచించండి ఎంత బలమైన వాడో కదా నిఖిల్. అసలు సహజంగా టాస్క్లు అంటే ఇచ్చి పడేస్తూ ఉంటాడు కదా ఆ నిఖిల్. అందరూ పట్టుకొని లాగడానికి చాలా ప్రయత్నం చేస్తారు, కానీ గౌతమ్ కింద పడి మీద పడి దాన్ని పట్టుకునే ఉంటాడు మాత్రం. నిజంగా చాలా బాగా హోల్డ్ చేసి పట్టుకుంటుంటాడు. బజ్ మోగుతుంది. లాస్ట్లో అది ఎవరి చేతిలో, గౌతమ్ చేతిలోనికే వెళ్ళిపోతుంది అన్నమాట అది. అప్పుడు గౌతమ్ ఇప్పుడు ఎవరిని తీసేయాలని అంటే నిఖిల్ని తీయాలని చెప్తాడు. మరి నిఖిల్ని తీయడం కరెక్ట్ అనిపిస్తుందా రాంగ్ అనిపిస్తుందా అంటే కరెక్టే అనిపిస్తుంది. ఎందుకంటే ఒకవేళ ప్రేరణ నబీల్ని తీయకుండా ఫస్ట్ నిఖిల్ని తీసేసాడు అనుకోండి, అదే తప్పు అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఓటప్పీలు ఎవరు చేసుకున్నారో వాళ్ళని, నబీల్ని ప్రేరణని తీసేసాడు, తర్వాత నిఖిల్ తీసాడు. ఎందుకంటే తనే స్ట్రాంగ్ కదా, తను మరి ఉంటే తను ముందుకు వెళ్ళాలంటే అవ్వదు కదా, అందుకని చెప్పేసి తను అదే చెప్పాడు. ఎందుకంటే తిను స్ట్రాంగ్ ప్లేయర్ అంటాడా లేదా నిఖిల్ని అని అనిపించింది. కానీ రీజన్ అయితే కరెక్ట్గా చెప్పాడు ఏంటంటే తను స్ట్రాంగ్ ప్లేయరు, తను ఒకవేళ తను ఉంటే మాత్రం నా ఆటకు అడ్డంగా అడ్డమవుతుంది, నేను ముందుకు వెళ్ళాలంటే తను తీయాల్సి అని ఉంటుందని చెప్పేసి మంచి రీజన్ చెప్పేసి నిఖిల్ని అయితే తీయడం జరిగింది. తర్వాత ఎవరు, విష్ణుప్రియ, అవినాష్, తర్వాత రోహిణి, వీళ్ళ ముగ్గురు ఉంటారు, గౌతమ్. అప్పుడు వాళ్ళ ముగ్గురు లైవ్లో చూపిస్తారు, బాగా మాట్లాడుకుంటారు. ఎలాగైనా ఈసారి పట్టుకొని గౌతమ్ తప్పించేయాలి, ఎలాగైనా సరేనా గౌతమ్ నుంచి మన చేతిలోకి రావాలని చెప్పేసి. అదేవిధంగా మళ్ళీ వెళ్ళినప్పుడు మళ్ళీ గౌతమ్ మీద పట్టుకుంటాడు చాలా సేపు దాకా. అందరూ హూ హా హా అని అనుకుంటారు, కానీ గౌతమ్ నోటి నుంచి ఒక్కటి కూడా ఏమి రాదు. అలాగే పట్టుకొని చాలా ఫోకస్డ్గా చాలాసేపు ఆడతాడు. ఇంకా అసలు బిగ్ బాస్ కూడా ఈసారి గౌతమ్ని ప్రతి ఫేవర్ చేయలేదు, రోహిణికి ఫేవర్ చేస్తాడని చెప్పి మాత్రం అనిపిస్తుంది. ఎందుకు చేస్తాడో నేను చెప్తాను చూడండి. ప్లీజ్ లైక్ చేయండి. ఇక్కడ నేను చెప్పిన పాయింట్ అనేది అందరికీ నచ్చుతుంది, అందుకని చెప్పేసి లైక్ చేసి వీడియో మొత్తం చూడండి. గౌతమ్ చేతిలోనే ఉంటుంది. అసలు బజ్ మోగడం అనేది బిగ్ బాస్ చేతిలోనే ఉంటుంది. ఎవరి చేతిలోనికి వెళ్ళిన వెంటనే బజ్ మోగించాలనేది బిగ్ బాస్కి బాగా తెలుసు. ముందు 3 రౌండ్స్ చాలాసేపు దాకా మోగించలేదు. ఇప్పుడు కూడా గౌతమ్ చేతిలో ఎంతసేపు ఉందో అంతవరకు బజ్ అనేది మోగలేదు. లాస్ట్లో తను ఇటువైపు నుంచి ఇటువైపు తిరిగి పైకి లేచేసరికి అప్పుడు రోహిణి లాగేసుకుంటుంది. అదే తను పడుకునే ఉండి ఇంకా హోల్డ్ చేస్తుంటే ఉంచుకునేవాడు. పైకి వెళ్ళి రోహిణి ఒక్కసారి లాగేసుకుని రోహిణి ఒక్కటే ఒక మాట అంటుంది, బిగ్ బాస్ బజ్ మోగించండి అని. తను రోహిణి ఇలా మాట అంటది, బిగ్ బాస్ బజ్ మోగించేస్తాడు. అంటే ఏంటి, రోహిణికి ఫేవర్ చేసినట్టే నాకు అనిపించింది. మరి నిజంగానే మోగిందో లేదో, తన చేతిలోకి రావడము, తను ఆ మాట అనడము వెంటనే చేసి, అంటే ఎంత ఫేవర్ చేస్తున్నాడో బిగ్ బాస్ అవినాష్కి రోహిణికి అని అనిపిస్తుంది నిజంగానే. గౌతమ్ చేతిలో అంతసేపు ఉన్నంతసేపు లేదు, కానీ ఈ టైంలో రోహిణి. ఇక్కడ చూడండి ఇంకొకటి, అవినాష్ ఏ విధంగా గ్రూప్ గేమ్ ఆడుతున్నాడని కూడా చెప్తాను. రోహిణి చేతిలోనికి వెళ్ళిపోతుంది. నార్మల్గా రోహిణి చేతిలోకి వెళ్ళిపోతుంది కదా. రోహిణి చేతిలోకి వెళ్ళిన తర్వాత అవినాష్ ఏం చేయాలి? రోహిణి చేతిలోంచి లాక్కోవాలి. కానీ ఏం చేస్తాడు, గౌతమ్ కాలు పట్టుకుని లాగుతాడు. అయినా గౌతమ్ పరిగెడుతూనే ఉంటాడు, కాలు పట్టుకు లాగుతున్నా. అసలు రూల్ ప్రకారం నార్మల్గా ఏం చేస్తారు ఎవరైనా? ఇప్పుడు గౌతమ్ చేతిలో ఉందండి, గౌతమ్ చేతిలోంచి అందరూ లాక్కుంటున్నారు. గౌతమ్ చేతిలోంచి రోహిణి చేతిలోనికి వెళ్ళింది. రోహిణి చేతిలోకి వెళ్ళిన వెంటనే అవినాష్ ఏం చేయాలి? రోహిణి చేతిలోంచి లాక్కోవాలి కదా. రోహిణి చేతిలోంచి లాక్కోకుండా అవినాష్ ఏం చేస్తాడంటే నిఖిల్ అంటున్నాను, గౌతమ్ కాలు పట్టుకుని లాగుతూ ఉంటుంటాడు. నిజంగానే ఇది చాలా తప్పు కదా. ఎంత గ్రూప్ గేమ్ ఆడుతున్నాడు మనందరూ తెలుస్తున్నాడు. రోహిణి చేతిలో లాక్కుండా రోహిణికే దక్కాలని చెప్పేసి గౌతమ్ కాలు పట్టుకొని లాగుతున్నాడు అనమాట. తర్వాత రోహిణి ఒక్కసారి అంది బజ్ మోగించండి అని చెప్పండి, బిగ్ బాస్ వెంటనే బజ్ మోగించాడు, రోహిణి అయింది. రోహిణి ఏమంటుందంటే చాలా తెలివిగా మాట్లాడుతుంది. ఏమంటుందంటే ఫస్ట్ అందరితో నార్మల్గా మాట్లాడి చాలా కష్టపడ్డాడు, చాలా దగ్గర దగ్గర 3 రౌండ్స్ చాలా బాగా ఆడాడు, ఈ రౌండ్ కూడా చాలా బాగా ఆడాడు, గౌతమ్ని తీయడానికి మనసు ఒప్పటం లేదు అని చెప్తే అందరూ అనుకుంటారు ఏంటంటే ఆహా తీయరేమో అని చెప్పి అనుకుంటారు. కానీ వెంటనే అంటుంది గౌతమ్ తీసేస్తున్నాను బిగ్ బాస్, తనే స్ట్రాంగ్ కనుక అని చెప్పి. తీయడం తప్పులేదు, కానీ తీయడం ఇష్టం లేదు అతనంటే హౌస్ మేట్స్ అందరూ అనుకుంటారు ఏంటంటే తీయదేమో అని అనుకుంటారు. కానీ గౌతమ్ పేరు చెప్తుంది, గౌతమ్ కూడా ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. గౌతమ్ అంటే ఆ టాస్క్లు అంటే ఆడేస్తాడు ఊడుకుంటాడు, కానీ దాని గురించి ఎక్కువ ఆర్గ్యూ అనేది పెట్టుకోడు అసలు. గౌతమ్ పక్క వెళ్ళిపోతే ఇప్పుడు రోహిణి చేతిలో రోహిణి గౌతమ్ తీసేస్తుంది. మళ్ళీ వేయడం వల్ల అప్పుడు ఎవరు పట్టుకుంటారంటే అవినాష్ పట్టుకుంటాడు. అవినాష్ పట్టుకొని ఎవరిని తీసేస్తాడంటే విష్ణుప్రియని తీసేస్తాడు. రీజన్ చూడండి ఏం చెప్తాడు, విష్ణుప్రియని తీస్తూ రీజన్ ఏం చెప్తాడు, తను స్ట్రాంగ్ ప్లేయర్ అంటాడు. అసలు ఆలోచిస్తే విష్ణుప్రియ కన్నా స్ట్రాంగ్ ఎవరు ఆడతారు? రోహిణి ఆడతారు కదా. అటువంటిప్పుడు రోహిణిని తీయాలి, కానీ ఏం చేస్తాడు, విష్ణుప్రియని తీసేస్తాడు. ఎందుకంటే తన ఫ్రెండ్. ఓకే ఫ్రెండ్ ఎప్పుడు యాక్చువల్ ఏమంటారంటే ఇంకొకటి ఈ విషయం ఏంటంటే ఇంకోటి చెప్పాలి. ఇప్పుడు ఆటో టాస్క్ అవుతున్నప్పుడు ఏమవుతుంది, విష్ణుప్రియ పృథ్వీ లాస్ట్లో ఉంటే ఏం చెప్తుంది రోహిణి, ఇంకేముంది మీరిద్దరే కదా ఆడేసుకుంటారని చెప్పేసి అని అంటుంది. దానికి దీనికి ఇప్పుడు లింకు. అప్పుడు తనని ఎవరిని రోహిణిని తీసేస్తే ఆ విధంగా ఫీల్ అయింది, వాళ్ళిద్దరూ ఒకటైపోయారని చెప్పేసి. మరి ఇప్పుడు ఏం చేస్తారు, మరి అవినాష్ రోహిణి ఒకటయ్యారు కదా, అయ్యి ఎవరిని తీసేస్తారు, మరి విష్ణుప్రియనే కదా తీసేస్తారు. ఆ సమయంలో విష్ణుప్రియ కూడా ఆ మాట అనొచ్చు, కానీ ఆ మాట అనదు. అందుకే అంటారు విష్ణుప్రియ బంగారం అని చెప్పేసి. అంటే తను అనవలసిన సిచ్యువేషన్లు వచ్చినా తను అనదు. ఇంకొక సిచ్యువేషన్ కూడా చెప్తాను చూడండి, ఇదే టాస్క్లో అవుతుంది. విష్ణుప్రియని తీసేస్తాడు అవినాష్. ఏం రీజన్ చెప్తాడంటే తను స్ట్రాంగ్ అని చెప్పేసి. విష్ణుప్రియకు అర్థం ఏమనుకుంటే సరే ఓకే అని చెప్పేసి వెళ్ళిపోయి కూర్చుంటుంది. తర్వాత రోహిణి అవినాష్ మధ్యన అవుతుంది టాస్క్ అనేది. దాంట్లోని ఏం చేస్తాడు, ఇద్దరు పట్టుకుంటూ ఉంటే రోహిణి చేతిలోకి ఒకసారి వస్తుంది. రోహిణి చేతిలోకి వచ్చిన వెంటనే అవినాష్ వదిలేసి వెళ్ళి కూర్చుండిపోతాడు. అదే ముందేంటవుతుంది, ముందు దాంట్లోనే కదా నబీల్తోని అంతా గొడవ పడతాడు. దానికి దాంట్లో లాస్ట్లో అవినాష్ని తీసేస్తే, ప్రేరణ అవినాష్ని తీసేస్తే ఏంటంటే పాడతాను, అవినాష్ని నిఖిల్ తీయడంలో అవినాష్ని తీసేసి నిఖిల్ ముందు అవినాష్ థర్డ్ ప్లేస్ ముందు టాస్క్లో పెడితే దాని మీద ఎంతో పెద్ద గొడవ పెట్టుకున్నాడు. ఎందుకంటే తను ఉండాలని చెప్పేసి రేస్లో. మరి ఇప్పుడు కూడా తను ఉండాలి రేస్లో అని చెప్పేసి రోహిణితో గొడవ పడవచ్చు కదా, లేదు గొడవ పడలేదు. ఇంకొకటి ఆటో టాస్క్లోని పృథ్వీ తర్వాత విష్ణుప్రియ ఉంటారు. విష్ణుప్రియ ఉంటే రోహిణి కన్నా చేయమరుస్తుంది, ఇంకేమున్నది, విష్ణుప్రియ నువ్వు దిగిపో, పృథ్వీనే విన్నారని చెప్పేసి అంటుంది. మరి ఇక్కడేమైంది, అవినాష్ రోహిణి ఇద్దరు ఉన్నారు, ఎవరు దిగిపోయారు? ఇప్పుడు కావాలని వదిలేసింది ఎవరు? మరి అవినాష్ కదా వదిలేసాడు, రోహిణిని గెలిపించాడు. మరి ఇక్కడ వీళ్ళాడింది తప్పే కదా. ఓకే, తను ఇంతవరకు అవ్వలేదు, తను ఓటప్పీల్ చేసుకోవాలి, ఫస్ట్ టైం నామినేషన్స్ వచ్చింది అంటే తను ఇచ్చాడు, ఓకే మంచిదే. కానీ ఈ విషయాలన్నీ విష్ణుప్రియ కూడా అడగచ్చు, కానీ విష్ణుప్రియ అడగదు. అవినాష్ వదిలేసి వెళ్ళిపోతుండంటే రోహిణి ఏంటంటే కొంచెం ఎమోషనల్ అయిపోయి ఏడుస్తుంది. ఒరే నా కోసం వదిలేసావు వదిలేసావు అని ఏడుస్తుంది ఆ టైంకి తన బాధ. అప్పటికే తను అంటుంది, రోహిణి తరపు నుంచి తప్పులేదు, ఏమంటుందంటే ఒరే లాక్కోరా లాక్కోరా కావాలని అంటుంది. లేదు లేదు నువ్వు చాలా కష్టపడుతున్నావు అందుకని నేను వదిలేస్తున్నాను అని చెప్పి వదిలేస్తాడు. అప్పుడు రోహిణి ఏడుస్తుంది. రోహిణి ఏడుస్తుంది చూసి అక్కడ విష్ణుప్రియ కూర్చొని బాధపడి తను కూడా ఎమోషనల్ అయిపోయి కళ్ళమ్మడి కొంచెం నీళ్ళు వచ్చేస్తాయి నిజంగానే ఆ పిల్లకి. ఆ యాక్చువల్ ఏమనాలి, మరి నువ్వు ఎలా వదిలేసావు ఆ టైంలో ఆ మాట అన్నావు కదా అని అడగాలి. కానీ అది కూడా కాకుండా ముందు స్ట్రాంగ్ ప్లేయర్ అని చెప్పేసి నన్ను తీసేసావు, మరి ఇప్పుడు నువ్వు ఎలా వదిలేసావు, ఎలా గివప్ ఇచ్చావు అని చెప్పేసి కూడా అడగచ్చు విష్ణుప్రియ. కానీ ఏమంది ఇక్కడ రోహిణి ఏడుస్తుంది, తను కూడా అక్కడ కూర్చొని ఏడుస్తూ ఉంటుంది నిజంగానే. అందుకే విష్ణుప్రియని జెన్యూన్ అని అంటారు నిజంగానే. ఒక్కొక్కప్పుడు కొన్ని పనులు తనవే నచ్చవు అసలు, బుద్ధిగా కాదు, కొన్ని కొన్ని పనులు కొన్ని కొన్ని యాటిట్యూడ్గా ఉంటుంది, అది నచ్చదు. కానీ కొన్నిటి చూస్తే తను నిజంగానే జెన్యూనా అని చెప్పేసి అనిపిస్తుంది. అంటే అప్పుడు అలా చేస్తావు ఇప్పుడు ఎలా చేస్తావు ఆ విషయాలు ముందుకు తీసుకురాకుండా రియల్గా ఆ టైంకి తనకి ఏమనిపిస్తుంది, మంచిది అనిపిస్తుంది అని అవుతుంది. అవి విష్ణుప్రియ చాలా టూ గుడ్ అని చెప్పేసి అనిపించింది నాకు. అందుకనే టైటిల్లో పెట్టాను విష్ణుప్రియ బంగారం అని చెప్పేసి. ఈ విధంగా అవుతుంది. తర్వాత ఈ అవినాష్ వదిలేస్తాడు కనుక రోహిణి గెలిచిపోతుంది అన్నమాట. దీంట్లో ఈ టాస్క్లో విన్నర్ ఎవరు అని అంటే రోహిణి అని చెప్తారు. ఇంకా నెక్స్ట్ ఇంకో టాస్క్ పెడతారు. ఇంకో టాస్క్ ఏంటంటే సంచాలకులు కింద రోహిణిని చేస్తారు. ఎందుకంటే దీంట్లో రోహిణి గెలిచింది కదా అందుకని చెప్పేసి. ఆటలో ప్రతి ఒక్కళ్ళకి కన్ఫ్యూజన్, రోహిణికే సరిగ్గా అర్థం కాదు అది. అసలు ఏంటంటే ఒక పెద్ద వుడెన్ బ్లాక్స్ ఉంటాయి కదా, పెద్దది చిన్నది ఉండాలి. అంటే ఒకటి పెద్దది ఒకటి చిన్నది రెండూ తెచ్చుకొని పెట్టుకోవాలి. ఇటువైపు నుంచి స్టార్టింగ్ చేసుకొని వెళ్ళాలన్నమాట. అది రూల్ ప్రకారం. లాస్ట్లో ఎవరి ఫోటో అంటే లాస్ట్లో అందరూ పెడతారు, ఎవరికి కావాల్సిన ఫోటో వాళ్ళు పిక్ చేసుకోవచ్చు. ఒకవేళ నాకు నిఖిల్ నచ్చడు, నిఖిల్ ఫోటో తెచ్చుకోవచ్చు. నాకు గౌతమ్ నచ్చడు అంటే గౌతమ్ ఫోటో తెచ్చుకోవచ్చు. ఎవరి ఫోటో నచ్చకపోతే ఆ ఫోటో తెచ్చుకోవాలి. తర్వాత అన్ని బ్లాక్స్ పెట్టుకోవాలి. తర్వాత ఇలా నెడితే ఏంటంటే లాస్ట్ ఫోటో ఇలా డస్ట్బిన్లో పడిపోవాలన్నమాట. ఎవరిదైతే డస్ట్బిన్లో పడిపోతుందో వాళ్ళు అవుట్ ఆఫ్ అయిపోతారు. లాస్ట్ దాకా ఎవరిదైతే నించుంటుందో వాళ్ళు గెలిచినట్టు అన్నమాట. ఇది అప్పుడు ఏంటి, ఒక పెద్ద తెచ్చుకోవాలి, చిన్నది తెచ్చుకోవాలి. ముందు ఒకటి చిన్నది తెచ్చుకొని అక్కడ తగిలించాలి, మళ్ళీ ఒకటి పెద్దది చిన్నది తెచ్చుకొని పెట్టుకోవాలి. అది మాట రూల్. అంటే రెండు తెచ్చుకోవాలి పెట్టుకోవాలి, రెండు తెచ్చుకోవాలి పెట్టుకోవాలి, తెచ్చుకొని పెట్టుకోవాలి, తెచ్చుకొని పెట్టుకోవాలి, అలాగ మాట చేయాలి. చాలా వరకు ఏం చేస్తారు, అందరూ ముందు తెచ్చేసుకొని పేర్చేసుకుంటారు. వుడెన్ బ్లాక్స్ అని అందరికీ సరిసమానంగా ఉంటుంది, కొందరికి తగ్గుతాయి కూడా అని. ఆ విధంగా తెచ్చి పెట్టుకుని ఆడింది ఎవరు అని అంటే ప్రేరణ, విష్ణుప్రియ, అవినాష్, వీళ్ళిద్దరే ఆడతారు అన్నమాట. అసలు మిగతా వాళ్ళందరూ తెచ్చి పెట్టేసుకోవడం, ఆడడం అలా చేస్తుంటారు. ఇప్పుడు ఆ విధంగా పెట్టుకున్న తర్వాత లాస్ట్లో గౌతమ్ అలా ఉంచేస్తాడు నబీల్ని. అప్పుడు రోహిణిని ఎవరు విన్నారని అంటే నబీల్ అని చెప్పి, నబీల్ ఫోటో ఉంది కనుక నబీల్ విన్నారని చెప్పేసి అంటుంది. కానీ అక్కడ ఆ ఆటలో అందరూ ఫౌలే ఆడతారు. ఎందుకంటే ముందు అందరూ బ్లాక్స్ తెచ్చేసుకొని పెట్టేసుకుంటూ ఉంటారు. విష్ణుప్రియ కూడా ఏంటంటే కొంచెం ఇటువైపు కొన్ని పెడుతుంది, ఇటువైపు నుంచి కొన్ని పెడుతుందని రోహిణి అంటుంది. ఓకే అని చెప్పేసి. కానీ ప్రేరణ విష్ణుప్రియ దాంట్లో విష్ణుప్రియ గెలిచిందని చెప్పి చెప్తుంది. ఫస్ట్ ఏంటంటే నబీల్ అన్న వెంటనే బిగ్ బాస్ అడుగుతాడు, సరిగ్గా పెట్టారా అని చెప్పేసి. అప్పుడు మళ్ళీ రోహిణి ఆలోచిస్తుంది. అప్పుడు విష్ణుప్రియ పేరు చెప్తుంది. ఎందుకంటే విష్ణుప్రియ కూడా ఎలాగో ఓటు అప్పీల్ చేసుకోలేదు, ప్రేరణ చెప్పచ్చు, కానీ ప్రేరణ ఆల్రెడీ ఓటు అప్పీల్ చేసుకుందని చెప్పేసి విష్ణుప్రియ అని చెప్పేసి చెప్పేస్తుంది అనమాట. ఇప్పుడు రోహిణి విష్ణుప్రియ ఇద్దరు ఉంటారు. వీళ్ళిద్దరిలో ఎవరినో ఒకరిని సెలెక్ట్ చేయాలి. వాళ్ళ వాళ్ళ మాటలు చెప్పుకోవాలంటే విష్ణుప్రియ ఏంటంటే నేను ఇంతవరకు ఓటు అప్పీల్ చేసుకోలేదు, అందుకు నేను చేసుకుందాం అనుకుంటే నిన్న కూడా నేను లాస్ట్ దాకా వచ్చాను, కానీ మీరు నన్ను తీసేశారు. ఇప్పుడు కూడా నేను ఎఫర్ట్స్ పెట్టి లాస్ట్ దాకా వచ్చాను కనుక ఇప్పుడు నన్ను తీయకుండా నాకు అవకాశం ఇస్తారని నేను అనుకుంటున్నాను అంటూ ఏంటంటుందంటే రోహిణి సంచాలక్ కూడా సరిగ్గా చేయలేదు, అది కూడా మీరు మైండ్లో పెట్టుకుని చెప్పండి అని చెప్పేసి అంటుంది. రోహిణి ఏమంటుందంటే తను చెప్పిన వర్షన్లో తను కూడా ముందు ఒకసారి లాస్ట్ దాకా వచ్చింది కదా, తీసేయడం అది జరిగింది, అందుకని నాకు కూడా చాలా అవసరము, ఫస్ట్ టైం నామినేషన్లోకి వచ్చాను కనుక అందుకు నేను ఓటు అప్పీల్ చేసుకుందామని చెప్పేసి అనుకుంటున్నానని చెప్పి రోహిణి కూడా చెప్తుందన్నమాట. కానీ అప్పుడు రోహిణి ఏమంటుందంటే లాస్ట్లో ఈ పాయింట్ చెప్పాల్సిన అవసరం లేదు కదా నీకు, సంచాలకంగా సరిగ్గా చేయకపోవడం అని అంటే ఏమో నేను చెప్పాను అది నా స్ట్రాటజీ అనుకోని చెప్పేసి అని అంటుంది. మిగతా వాళ్ళందరూ డిస్కస్ చేసుకుంటారు. అందరూ ఏంటంటే ఓకే కిందటిసారి కూడా విష్ణుప్రియని తీసాం కనుక ఈసారి విష్ణుప్రియని తీయడం తప్పు కదా అని చెప్పేసి స్టార్స్ టైప్ ఉంటాయి, ఆ స్టార్స్ పెట్టాలంటే గౌతమ్ వెళ్ళి విష్ణుప్రియకి ఇద్దాం అనుకుంటున్నాను అవకాశము అని చెప్పేసి పెడతాడు. తర్వాత నిఖిల్ కూడా అంతే విష్ణుప్రియకి ఇద్దామని చెప్పేసి అంటాడు. ఆల్మోస్ట్ అందరూ విష్ణుప్రియ అంటారు, ఒక్క అవినాష్ తప్ప. అవినాష్ ఏమంటాడంటే నాకు రోహిణికి ఇద్దామనుకుని చెప్పి అనుకుంటున్నాను, కానీ నువ్వు ఇందాక చెప్పిన పాయింట్లో సంచాలక్ అని మాట చెప్పకుండా ఉంటే బాగుండేదని చెప్పేసి విష్ణుప్రియకి ఇవ్వడు. కానీ ఈ విషయంలో కూడా ఫ్రెండ్ని అంతలా సపోర్ట్ చేయడం బాగుంది అవినాష్. అంటే అంతలాగా ఎవరు సపోర్ట్ చేయరు, అందరూ వీళ్ళవైపు వెళ్ళిపోతున్నారు, నేను ఒక్కదాన్ని ఇలా వెళ్తే ఎలాగని చెప్పి ఆలోచిస్తారు. కానీ అవినాష్ ఏంటంటే విష్ణుప్రియని తీసేద్దాం అనుకుంటే రోహిణిని ఉంచుదామని చెప్పేసి అని అంటాడు. అంటే ఒక్కటే రోహిణికి పడితే మిగతా అన్ని విష్ణుప్రియకి ఫేవర్గా పడతాయి అన్నమాట. ఇప్పుడు విష్ణుప్రియ వెళ్ళి ఓటు అప్పీల్ చేసుకోవాలి. విష్ణుప్రియ ఓటు అప్పీల్ అంటే మరీ అంత బాగా ఉన్నది అని కాదు, బట్ సోసోగా చేసుకుంది. తనకు చెప్పిన లాంగ్వేజ్లో బాగానే చెప్పుకుంటుంది. అప్పుడు ఏమంటుందంటే నేను ఇంతవరకు నాకు తను ఇప్పుడు ప్రేక్షక దేవుళ్ళారా అంటుంది కదా, నన్ను ఇంతవరకు గెలిపించి తీసుకుని వచ్చిన ఆడియన్స్కి అందరికీ నా నమస్కారం అని చెప్పేసి, ఇంక ముందు కూడా నన్ను ఈ విధంగానే సపోర్ట్ చేసి తీసుకుని వెళ్ళండి, నేను ఒక లేడీ విన్నర్ అవుదామని చెప్పేసి అనుకుంటున్నారు. బిగ్ బాస్ చరిత్రలోనే ఫస్ట్ టైం నేను లేడీ విన్నరే చూపిద్దాం అనుకుంటున్నారు, అందుకు మీరు ఈ విధంగానే నాకు సపోర్ట్ చేయండి అని చెప్పేసి తను ఓటు అప్పీల్ అయితే చేసుకోవడం జరుగుతుంది. అంటే మరీ అంత బాగా కాదు, మరీ అంత లోగా కాకుండా మీడియంగా తను ఓటు అప్పీల్ అనేది చేసుకుంటుంది అన్నమాట. తర్వాత బ్యాండ్ వాళ్ళు వస్తారు కదా వాగించడం, వాళ్ళు పాటలు అవి వేసి ఎంజాయ్ చేయడం, వీళ్ళు కూడా కొంచెం ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే ఎప్పుడు వీళ్ళు ఎంజాయ్ చేయడం కనుక ఇప్పుడు వాళ్ళు కూడా వచ్చి కొంచెం ఒక్కొక్క పాట వేయడం, డ్యాన్స్ చేయడము, కొంచెం మంచిగా ఎంజాయ్ చేయడం అయితే జరిగింది. ఈ విధంగా అయితే ఎపిసోడ్ ముగింది. మరి ఎపిసోడ్ అయితే ముగిసిపోయింది. మీరు లైక్ చేశారా? ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోదు. లైక్ చేస్తానండి కొంచెం రీచ్ వెళ్తుంది, లైక్ చేయకపోతే రీచ్ రాదు. అందుకనే ప్రతిసారి నేను లైక్ చేయండి, లైక్ చేసి వీడియో స్టార్ట్ చేయండి అని చెప్తాను. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ షేర్ కూడా చేయండి. ఓకేనా? Bye bye, see.